అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyotishyalayam, R P astro research centre. త్వరలో ఉగాది రాబోతూ ఉంది. ఉగాదిలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీ అందరికీ ఒక అవకాశం ఇవ్వడం జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రము అనేటువంటిది ఎంతో గొప్ప శాస్త్రం. దీనిలో ఎన్నో విషయాలు మనం ముందుగానే తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి మన జీవన విధానంలో, మన జీవితంలో జరిగేటువంటి చాలా అంశాలకు సంబంధించినటువంటి విషయంలో జ్యోతిష్య శాస్త్రం ఎంతో పక్కాగా ఎన్నో చెప్పడం జరిగింది గతంలో కూడా. కాబట్టి ఈ శాస్త్రానికి ఉన్నటువంటి విలువ అమోఘమైనటువంటిది, చాలా శక్తివంతమైనటువంటిది. అందుకే దీన్ని చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. ఎంతోమంది నిష్ణాతులైనటువంటి జ్యోతిష్య పండితులు లేదా గురు పరంపర నుంచి వచ్చినటువంటి వారు, లేదా శివుడు ఆజ్ఞతో శాస్త్రాన్ని నేర్చుకున్నటువంటి వారు, ఇలా ఎంతోమంది మహానుభావులు ఈ శాస్త్రంలో నిష్ణాతులై ఉన్నారు. ఆ శివుడి దయతో ఇప్పటివరకు నేను ముప్పై ఐదు వేల పైచీలకు జాతక పరిశీలనలు చేయడం జరిగింది. తొంభై ఐదు శాతం సక్సెస్ ఉన్నటువంటి ప్రభావాన్ని మేము చూస్తూ ఉన్నాం. ఏవైనా ఒకటి నుంచి ఐదు శాతం మధ్యలో ఏమైనా ఫెయిల్యూర్స్ ఉన్నాయి అంటే అందులో మేము చూసినటువంటి డేట్ ఆఫ్ బర్త్లు తప్పైనా అయి ఉండవచ్చు. వాళ్ళు ఇచ్చినటువంటి డేట్ ఆఫ్ బర్త్లు కొంతమంది ఏదో ఒక నెల అటు ఒక నెల ఇటు తప్పుగా చెప్పడం కావచ్చు, లేదా సంవత్సరాలు ఏమైనా తేడాగా ఉండడం కావచ్చు. ఇలా ఏమైనా జరిగినటువంటి వాటిల్లో ఇబ్బంది జరిగి ఉంటుంది తప్ప మిగతా తొంభై ఐదు శాతము సక్సెస్ ఉన్నటువంటి జాతకం అంటే ఆ హిస్టరీ ఏదైతే ఉందో చాలా పక్కాగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ ముప్పై ఐదు వేల పైచీలకు జాతకాలలో ఎన్నో వివాహాలకి సంబంధించినటువంటి సమస్యలకి పరిష్కారం ఇవ్వడం జరిగింది. ఇక సంతాన విషయానికి సంబంధించినటువంటి అంశంలో అయితే అసలు ఎన్నో అద్భుతమైనటువంటి విజయాలు సాధించడం జరిగింది. ఈ రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు ఉగాది లోపల ఒక నూట ముప్పై తొమ్మిది కేసెస్ కేవలం పిల్లలకు సంబంధించినటువంటి వాటిలో సక్సెస్ సాధించడం జరిగింది. ఇక వివాహాలకి సంబంధించినటువంటి అంశంలో ఐదు వందల డెబ్బై ఎనిమిది కేసెస్కి సంబంధించినటువంటి విజయం సాధించడం అనేటువంటిది జరిగింది. ఇక కోర్టు కేసులు కావచ్చు, మిగతా మిగతా అంశాలకు సంబంధించి కావచ్చు, దాంట్లో అయితే నైంటీ ఎయిట్ పర్సెంట్ ఖచ్చితమైనటువంటి సక్సెస్ రేటు ఉన్నటువంటి ప్రభావాన్ని మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఉగాదికి మీ జాతక పరిశీలన కూడా చేయించుకోవాలి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఇప్పటి వరకు మేము ఏం చేస్తామంటే ఒక జాతకాన్ని ఆన్లైన్లో చెప్పించుకున్నప్పుడు దశలు అంతర్దశలు అంటే ఇట్లా ఈ యొక్క పేపర్ ఏదైతే మీకు కనిపిస్తుందో ఈ విధంగా ఒక పేపర్ నోట్ చేసి దాన్ని మీకు ఆన్లైన్ ద్వారా వాట్సాప్లో పంపించి నేను స్వయంగా మీకు ఫోన్ చేసి దానికి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ మీకు అందించడం జరుగుతూ ఉంది ఇప్పటి వరకు.
కొన్ని కేసెస్లో ఇట్లా ఒక పుస్తకాన్ని మీకు పూర్తిగా రాసి ఆ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా లేదా పోస్టల్ సర్వీస్ ద్వారా మీకు అందించడం అనేటువంటిది జరిగింది. ఈ పుస్తకము అనేటువంటిది మనకి పూర్తి జాతకాన్ని తెలియజేస్తుంది. అంటే మన జీవితం మొదలు నుంచి జీవితం అంతము అంటే మరణం అనేటువంటి అంశం కాదు అండి. అంటే దశలు, అంతర్దశలకు సంబంధించి పూర్తి విశ్లేషణ మీకు స్వయంగా చేత్తో రాసి ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ప్రతి ఒక్క పేపర్లో కూడా ఒక విశ్లేషణ అనేటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఏ విద్య చేసుకుంటే బాగుంటుంది, ఒకవేళ మీ సంతానానికి సంబంధించి వాళ్ళు ఎలాంటి చదువు చదివితే ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, ఇట్లా ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసి మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు ఈ పూర్తి జీవితానికి సంబంధించినటువంటి పుస్తకానికి సంబంధించినటువంటి ఫీజు మూడు వేల రూపాయలుగా తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈ ఉగాదికి అంటే ఈ ఉగాది లోపల ఎవరైతే ఆన్లైన్ ద్వారా మీ date of birth, me time of birth, me place of birth ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీరు అందించగలిగితే వాట్సాప్ ద్వారా నేను మీకు ఈ పేపర్ ఏదైతే ఈ పుస్తకం ఏదైతే ఉందో ఈ పుస్తకంలో మీ జాతకానికి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ అందిస్తాను. మీ దశలు, అంతర్దశలు, రాబోయేటువంటి ప్రభావాలు, దానికి సంబంధించి మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉన్నాయా, ప్రస్తుతం మీకు ఏ దశ నడుస్తుంది, ఏ అంతర్దశ నడుస్తుంది, దానికి సంబంధించి ఒకవేళ ఏమన్నా దోషాలు ఉంటే మీరు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఒకవేళ చదువుకు సంబంధించిన అంశాన్ని మనం చూసినప్పుడు ఎంతవరకు మీరు చదువు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది, ఒకవేళ చదువులో ఏదన్నా మీకు ఏమైనా ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం ఉంటే ఆ ఇబ్బందిని ఎలా అధిగమించడానికి ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉందనేటువంటిది మీరు ఈ జాతక పరిశీలన ద్వారా మీరు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రానికి ఉన్నటువంటి శక్తి అది. అంటే మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతాం, ఎందుకంటే ఎన్నో కోట్ల మంది మనుషులు ఉన్నటువంటి బా ఈ భూమి మీద కొంతమంది మాత్రమే డాక్టర్లు ఎందుకు అవుతున్నారు, కొంతమంది మాత్రమే మెకానికల్గా ఎందుకు సెటిల్ అవుతున్నారు, కొంతమంది మాత్రమే హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళి విదేశాలు ఎందుకు సెటిల్ అవుతున్నారు, కొంతమంది ఎంత చదువులు చదివి ఎంబీఏలు చేసి ఫైనల్గా ఏ ఉద్యోగాలు దొరక్క రోడ్డు మీద పడి తిరిగేటువంటి పరిస్థితి, అయ్యో పదివేలన్నా ఇవ్వండి మేము ఉద్యోగం చేసుకుంటాం అనేటువంటి బ్రతిమాలే స్థితికి ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నాం, ఇలాంటి వాటికి గల కారణాలేంటి, వీటన్నిటికీ కూడా ఖచ్చితమైనటువంటి జాతక పరిశీలన అనేటువంటిది చాలా అవసరం. అలా ఎవరైతే జాతక పరిశీలన చేయించుకుంటారో వారి జీవితానికి సంబంధించినటువంటి పూర్తి విశ్లేషణ మీకు అందుతుంది. దాని ద్వారా మీరు ఎలా ముందుకు వెళ్ళాలి, మీరు చదివి ఉద్యోగం సాధించే అవకాశం ఉందా లేదా, ఒకవేళ ఉద్యోగం సాధించే అవకాశం ఉంటే మీరు ఎలాంటి చదువు చదవాలి, లేదా మీ పిల్లలకి ఎలాంటి చదువులు చదివించి వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలనేటువంటి అంశాన్ని ఖచ్చితంగా మీరు జాతక పరిశీలన ద్వారా తెలుసుకోవచ్చు. ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం చాలా శక్తివంతమైంది.
ఇప్పటి వరకు మనకు గత రెండు వేల సంవత్సరాలకి పూర్వమే మన ఋషులు మునులు ఎవరైతే ఉన్నారో, ఈ మహానుభావులు ఎవరైతే ఉన్నారో వారందరూ మనకి ఈ శాస్త్రానికి సంబంధించి పూర్తి ఆధారితమైనటువంటి అంశాలు ఇవ్వడం జరిగింది. ఈ నవగ్రహాలు ఎక్కడున్నాయి, దానికి సంబంధించినటువంటి ఈ స్పేస్లో ఏ ఏ స్థానాల్లో వాటి స్థానము నిర్దేశించబడి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్గా మనం చూసుకున్నప్పుడు హనుమాన్ చాలీసా చాలామంది విని ఉంటారు, చాలామంది చదివి ఉంటారు. హనుమంతుడు ఏదైతే మనకి సూర్యుడి దగ్గరికి లంఘించి వెళ్తాడో అది మనకి ఎంత డిస్టెన్స్ ఉందనేటువంటి అంశము హనుమాన్ చాలీసాలో చాలా క్లియర్గా పొందుపరిచి ఉంది. అంటే హనుమాన్ చాలీసా రాసినటువంటి సమయానికి ఈ శాస్త్రవేత్తలందరూ కూడా పుట్టి ఉండకపోయి ఉండొచ్చు, కానీ ఆ రోజుల్లోనే అంత పూర్వకమే మన ఋషులు మునులు ఎంతో మేధస్సుతో ఎక్కడో ఖగోళంలో ఉన్నటువంటి చాలా అంశాలకు సంబంధించినటువంటి విషయాలు. ఈరోజు మనం పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, అమావాస్య ఎప్పుడు వస్తుంది, ఈ గ్రహణాలు ఎప్పుడు రాబోతున్నాయి అనేటువంటి అంశాన్ని మనకి కొన్ని వందల సంవత్సరాలకి పూర్వమే పంచాంగం అనేటువంటి ద్వారా మనకి ఇవ్వడం అందించడం జరిగింది మన ఋషులు మునులు. అంటే ఎంత గొప్ప మేధస్సు కలిగినటువంటి అంశము ఈ జ్యోతిష శాస్త్రము మనం అర్థం చేసుకోగలిగితే మనకు తెలుస్తుంది. అంటే కొంతమంది ఈ కొంతమంది మూర్ఖులు కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏదో నోటికి ఏదో వస్తాడు మాట్లాడేస్తూ ఉంటారు. కానీ నేను క్లియర్గా ఒకటే మెన్షన్ చేస్తాను, ఎవరి జాతకము అయినట్టుగా మారాలి అనుకుంటే మీ జాతక పరిశీలన చేయించుకోండి. అందులో ఉన్నటువంటి దోషాలు ఏంటి, దానికి సంబంధించి నేను ఎలాంటి ప్రభావాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఏమన్నా దోషాలు ఉంటే ఏ దేవాలయ దర్శనము చేయాలి, ఏ రత్నధారణ నేను చేయడం వల్ల నా భవిష్యత్తు బాగుంటుంది, ఇలా ప్రతి అంశం కూడా మనకి జ్యోతిష శాస్త్రం తెలియజేస్తుంది. ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే మనకి ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందనుకోండి శరీరంలో, డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ గారు మొత్తం చెక్ చేస్తారు, బాడీ అంతా కూడా సో సో సమ్ చెకప్స్ ఏవైతే ఉంటాయో ఈ బ్లడ్ బ్లడ్కి సంబంధించో లేకపోతే బీపీస్ అప్ అండ్ డౌన్స్ సంబంధించో కొన్ని పరిశోధనలు మీ బాడీ మీద చేసి ఒక పేపర్ తయారు చేస్తారు. మీకు బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉంది, మీకు షుగర్ పర్సంటేజ్ ఎంత ఉంది, సో మీకు బీపీస్ అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన పర్సంటేజ్ ఎంత ఉంది, రక్తనాళాల్లో ఉన్నటువంటి రక్త కణాలు ఎలా ఉన్నాయి, ఇలా ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా మీకు పరిశీలన చేసి అవి కరెక్ట్గా ఉన్నాయా, ఏమన్నా ఎక్కువ తక్కువగా ఉన్నాయనేటువంటి విశ్లేషణ మీకు అందిస్తారు. అవి కరెక్ట్గా ఉండడం కోసం మీరు ఏం చేసుకోవాలనేటువంటి విశేషం కూడా మీకు అందిస్తారు. అంటే ఈ ట్యాబ్లెట్ వేసుకోండి మీ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తారు. అప్పుడు డాక్టర్ చెప్పినటువంటి మాట, అదేవిధంగా ఈ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ అనేటువంటిది, ఇవి రెండూ కూడా కరెక్ట్గా మీరు కానీ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆరోగ్యం బాగుపడుతుంది. అంటే శరీరానికి సంబంధించినటువంటి విషయంలో డాక్టర్ గారి సలహాలు తీసుకుంటాం, డాక్టర్ గారు ఇచ్చినటువంటి మందులు వాడుకుంటాం. ఇవి రెండు మీరు కరెక్ట్గా చేస్తే మీ ఆరోగ్యం కుదుట పడుతుంది కదా. శాస్త్రం కూడా మనకు అదే చెప్తుంది. జ్యోతిష శాస్త్రం కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ అయింది అయితే తద్వారా మీ జాతక పరిశీలన చేయించుకోవచ్చు.
మీ జాతక పరిశీలన చేయించుకుంటే మీ జాతకంలో ఏం జరుగుతుందో మీకు తెలుస్తుంది. మీ జాతకం అంతా బాగుందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ శరీరం అంతా కరెక్ట్గా ఉందనుకోండి, ఎలాంటి మందులు అవసరం లేదు. మీ జాతకం అంతా కరెక్ట్గా ఉందనుకోండి, ఎలాంటి పరిహారాలు ఎలాంటి విషయాలు అవసరం లేదు. కానీ ఏమన్నా దోషాలు ఉన్నప్పుడు కొంతమంది లక్షల రూపాయలు తీసుకెళ్ళి పిల్లల కోసం వాళ్ళ చదువుల కోసం తీసుకెళ్ళి అప్పులు చేసి మరీ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతూ ఉంటారు. మా పిల్లవాడు బాగా చదవాలి, మంచి ఉద్యోగం సాధించాలి, విదేశాల్లో సెటిల్ అవ్వాలి అనేటువంటి ఆలోచనతో ఎన్నో లక్షల రూపాయలు అప్పులుగా చేసి స్థలాలు తాకట్లు పెట్టేసి, కొంతమంది స్త్రీమూర్తులు వాడి మెడలో ఉన్నటువంటి బంగారాన్ని తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టేసి నా కొడుకు మంచి భవిష్యత్తు చూడాలి, బాగా చదవాలి, గొప్ప స్థాయికి వెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఆ స్త్రీమూర్తులు ఉన్నటువంటి బంగారాన్ని కూడా తీసుకెళ్ళి బ్యాంకులో పెట్టేసి పిల్లల చదువుల కోసం వాడేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మీరు ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టి చదివించినప్పటికీను ఆ బిడ్డ చదువులో కానీ సక్సెస్ కాలేకపోతే, ఒకవేళ బాగా చదివి ఉద్యోగం రాకపోతే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? మీరు పెట్టినటువంటి ప్రతి రూపాయి కూడా బూడిదలో పోసినటువంటి పన్నీరు అవుతుంది. సో అంత దూరం వెళ్లకుండా శాస్త్రం మనకి ఏం చెప్తుందంటే, ఒక మనిషి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి అతను ఏ చదువు చదివితే ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుందో చాలా క్షుణ్ణంగా తెలియజేస్తుంది. అది శాస్త్రానికి ఉన్నటువంటి గొప్ప విషయం. కాబట్టి ఒక చదువు అనే అంశము కాదు, ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, సంతానపరమైనటువంటి అంశాలు, స్థలాలు గొడవలకు సంబంధించినటువంటి అంశాలు, భార్యాభర్తలకు సంబంధించినటువంటి అంశాలు, మనం కలిసి ఉంటామా విడిపోతామా అనేటువంటి అంశాలు, ఇలా ప్రతి విషయము కూడా శాస్త్రం ద్వారా మనం ప్రతిదీ తెలుసుకునేటువంటి శక్తి మనకి జ్యోతిష్ శాస్త్రం కల్పిస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా ఈ ఉగాదికి నా తరఫు నుంచి వచ్చేటువంటి గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే, ఇప్పటి వరకు మూడు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి పూర్తి జాతక పరిశీలన పుస్తకాన్ని ఈ ఉగాది లోపల ఎవరైతే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటారో వారికి కేవలం రెండు వేల రూపాయలతోటే పూర్తి జాతక పరిశీలన. ఇది చేత్తో రాస్తామండి, ఎక్కడ కంప్యూటర్ ప్రింట్స్ ఉండవు, ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చేత్తో రాయడం జరుగుతుంది. ఆ ఈ పేపర్ని మీకు మన జ్యోతిషాలయానికి సంబంధించినటువంటి పోస్టల్ కవర్ ఏదైతే ఉందో ఈ కవర్లో ప్యాక్ చేసి మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల పైచీలకు జాతకాలు చూడడం జరిగింది. తొంభై ఐదు శాతం సక్సెస్తో ఉన్నటువంటి Shivajyothi Jyotishyalayam R P astro and research centre. కాబట్టి మీ జాతక పరిశీలన కూడా చేయించుకోండి. ఈ ఉగాది లోపల వెయ్యి రూపాయలు తక్కువతోటి మీ పూర్తి జాతక పరిశీలన అనేటువంటిది చేయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. దీనితో పాటుగా ఈ ఉగాదికి ఎవరైతే ఈ ఉగాది లోపల ఎవరైతే జాతక పరిశీలన చేయించుకుంటారో పూర్తి జాతకాన్ని నా మెడలో ధరించి ఉన్నటువంటి దీన్ని పంచముఖ రుద్రాక్ష అంటారు. ఇది మనకి నేపాల్ నుంచి తీసుకురావడం జరిగింది. గతంలో కూడా నేను లాస్ట్ ఉగాదికి కూడా రెండు వందల తొంభై మూడు మంది జాతకాలకి సంబంధించినటువంటి అంశాల్లో ఈ రుద్రాక్ష నేను ఉచితంగా పంపించడం జరిగింది ఉగాది గిఫ్ట్ కింద. సో ఈసారి ఉగాదికి కూడా మీకు ఈ రుద్రాక్ష అనేటువంటిది వస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి రుద్రాక్షకి సంబంధించి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఒరిజినలా కాదా చూపించడం కోసం రుద్రాక్ష పండు అంటారు దీన్ని. సో ఇది ఇలా పైన పొర ఉంటుంది. ఇది ఈ పొరని ఇలా ఓపెన్ చేసినప్పుడే ఈ రుద్రాక్ష అనేటువంటిది బయటకు వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఒరిజినల్ రుద్రాక్షలోని ఒక సైడ్ పొర. ఇవన్నీ కూడా నేను ఓపెన్ చేసి వీటికి ప్రతి ఒక్కదానికి కూడా అభిషేకం అనేటువంటిది జరుగుతుంది. సో మీకు ఆ విభూతితో పాటుగా ఈ రుద్రాక్ష ఫలము కూడా మీకు అందుతుంది. ఇది మీకు ఒరిజినల్ అని చెప్పడం కోసమే ఈ దీన్ని ఇలా ఉంచాను. అంటే దీన్ని ఇలా ఓపెన్ చేసినప్పుడే ఈ రుద్రాక్ష పండు అనేటువంటి దీన్ని బయటకు వస్తుంది. సో ఇప్పుడు నేను నా మెడలో ఏదైతే ధరించి ఉన్నానో ఆల్మోస్ట్ ఆల్ అది, కాకపోతే ఇది నేను మెడపైన ధరించాను కాబట్టి కొంచెం రంగు మార్పుగా ఉంటుంది. ఇది ఫ్రెష్గా ఉంది కాబట్టి ఈ విధంగా ఉంటుంది. మీరు దీన్ని కూడా వాడితే ఈ కలర్లోకే వచ్చేస్తుంది. ఓకేనా? సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ ఉగాదికి మీ జాతకము, మీ కుటుంబ సభ్యుల జాతకము, ప్రత్యేకించి మీ సంతాన జాతకము. కొంతమంది స్నేహితులు బాగా సక్సెస్ అయిన వాళ్ళు ఉంటారు, కానీ కొంతమందికి ఆ సక్సెస్తో పాటు వాళ్ళ స్నేహితుల్ని సక్సెస్ చేయాలనుకుంటారు. అలా స్నేహితులు ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో అలా స్నేహితులకు కూడా మీ సైడ్ నుంచి ఏదైనా గిఫ్ట్గా ఇవ్వడం కోసం వారి డేట్ ఆఫ్ బర్త్ కానీ మీకు తెలిస్తే మీ స్నేహితులకి సంబంధించినటువంటి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని వారి జాతక పరిశీలన చేయించి సర్ప్రైజ్గా ఈ యొక్క పుస్తకాన్ని వాళ్ళకి అందించేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి స్నేహితులకి మీరు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే అది ఈ జాతక పరిశీలన చేయించి ఈ పుస్తకాన్ని అందించే ప్రయత్నం చేయండి. జీవితకాలం దీని ద్వారా మన పరిశీలన అనేటువంటిది చేసుకుంటూ ఉండవచ్చు. మీకు ఎప్పుడు ఎలాంటి అనుమానము ఉన్నా వాట్సాప్ ద్వారా ఈ పుస్తకం రాయించుకున్న వాళ్ళు, జాతక పరిశీలన చేయించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి మా వాట్సాప్కి హాయ్ అని పంపించి ఈ పుస్తకం మీద మీకు ఒక సీరియల్ నెంబర్ వస్తుంది. ఆ సీరియల్ నెంబర్ నాకు తెలియచేసే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా ఈ లోపల వైపు ఉండేటువంటి ఈ ఇక్కడ మీ పూర్తి వివరాలు అందుతాయి. దాంతోపాటుగా ఇంకొక పేజ్ వస్తుంది ఇటు సైడ్, దీన్ని మనకి లగ్న చక్రము అని చెప్పడం జరుగుతుంది. సో ఇవి రెండు నాకు వాట్సాప్కి ఒక స్నే ఒక స్క్రీన్ షాట్ తీసి పంపించే ప్రయత్నం చేస్తే ఫ్రీగా, నేను మళ్ళీ చెప్తూ ఉన్నాను, అప్పుడు మళ్ళీ నేను ఎలాంటి ఫీజెస్ తీసుకోవడం జరగదు. ఇది మీకు జీవితకాలం సర్వీస్ అందిస్తుంది. ఈ పుస్తకం మీ దగ్గర ఉంది అంటే జీవితకాలం మీరు నాతో కనెక్ట్ అయి ఉన్నట్లే లెక్క. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఈ ఉగాది పండుగకు ముందుగానే మీరు వినియోగించుకోండి. మీ జీవితంలో జరిగేటువంటి అద్భుతాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేయండి. మరొకసారి అడ్వాన్స్డ్గా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ Rajesh Prajapati Shanam, Shivajyothi Jyotishyalayam, R P Astro and Research Centre. మా phone number nine six one double eight triple eight five seven, తొమ్మిది ఆరు ఒకటి వరుసగా ఐదు ఎనిమిదిలు వస్తాయి, ఎనిమిది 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 ఐదు ఏడు. ఇది మా వాట్సాప్ నెంబర్, మా ఫోన్ నెంబర్. సో దీని ద్వారా మీరు నాకు టచ్లోకి రావచ్చు. మీరు జాతక పరిశీలన చేసుకోవాలనుకుంటే మీ మీరు మీ పూర్తి వివరాలు ఈ వాట్సాప్ ద్వారా పంపించవచ్చు. జస్ట్ ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని కానీ జై శ్రీరామ్ అని కానీ ఒక చిన్న మెసేజ్ కానీ మీరు పంపించగలిగితే ఆటోమేటిక్ మెసేజ్ మీకు అందుతాయి.
తద్వారా మీరు మీ జాతక పరిశీలన చేయించుకోవచ్చు. అందులో ఉన్నటువంటి పూర్తి విశ్లేషణ మీరు అందించ అందించడం చాలు. మీ వివరాలు ఇలా అందించండి, మీ జాతక పరిశీలన నేను చేసి మీకు పంపిస్తాను. శుభం. మరొకసారి మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉగాదికి ముందే మీ జాతకం ఎలా ఉండబోతుంది, రాబోయేటువంటి రోజుల్లో మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, మీ కుటుంబ సభ్యుల భవిష్యత్తు ఎలా ఉండబోతుందో తెలుసుకున్నటువంటి గొప్ప అవకాశం. సో కాబట్టి ఈ ఉగాది లోపలే మీ జాతక పరిశీలన కోసం ఒకసారి మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పంపించండి. మరొకసారి మా ఫోన్ నెంబర్ తెలియజేస్తాను, nine six one double eight triple eight five seven. శుభం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyothishalayam, R P Astro research centre. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. స్వస్తి.